నేను శిగ రాంబాబు గడ్డం యూనియన్ కొత్తగా ఎన్నుకోబడిన అధ్యక్షుడిని, ఖమ్మం నగర పెయింటర్స్ యూనియన్ అధ్యక్షుడిని కొత్తగా ఎన్నుకోవడం జరిగినది. మా యూనియన్ వ్యవస్థాపకులు గొడ్డుగోర వెంకన్న గారు, పాలి సీని గారు, నెల్లూరు సీని సుజుకి సీని గారు నా మీద నమ్మకంతో ఈ పదవిని నాకు కేటాయించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ఈ సభ ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు కేటాయించిన ఈ పదవిని ప్రతి ఒక్క మేస్త్రికి, వర్కర్లకైనా, ఇంటి యాజమాన్యానికైనా, మన ద్వారా వచ్చిన సమస్యలైనా, వారి ద్వారా వచ్చిన మన సమస్యలైనా అందరం కలిసి నా నూతనంగా ఏర్పడ్డ కమిటీ వారిచే మా సెక్రటరీ మా మా సెక్రటరీ గారు శంకర్ గారు, కోశాధికారి వీరన్న గారు, ఉపాధ్యక్షులు మనబజీ ప్రసాద్ గారు, సహాయ కార్యదర్శి కప్పల మల్లికార్జున గారు, గౌరవ అధ్యక్షులు ఎస్కే కాసిం గారు నేతృత్వంలో మేము మాకు అప్పచెప్పిన ఈ పదవి బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తామని చెప్పి హామీ ఇస్తున్నాను. ఇంకొకటి, ఈ సభ ద్వారా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, యూనియన్లో ప్రతి ఒక్క వర్కర్ అయినా సబ్ మేస్త్రి అయినా మూడు సంవత్సరాలు సభ్యత్వం కట్టుకున్న వ్యక్తికి, మేస్త్రికైనా వర్కర్కైనా ఈ యూనియన్ ద్వారా ఉచితంగా లేబర్ కార్డు అందించడం అనేది మొదటగా మేము తీసుకు తీసుకొచ్చిన ప్రాధాన్య అవకాశం అని అందరికీ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క వర్కరు మేస్త్రి ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సభ ద్వారా ప్రతి ఒక్క మేస్త్రికి, వర్కర్లకి, ఖమ్మంలో ఉన్న ప్రతి ఒక్క కార్మికులు కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏ కార్మికుడైనా కూడా ఖమ్మంలో ఉన్న వాళ్ళు మా యూనియన్ ద్వారా బయట కంటే కూడా ఒక పది రూపాయలు తక్కువే తీసుకొని ఎవరికైనా సరే లేబర్ కార్డు అందించడం అనేది కూడా మేము కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకొని చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అవును,
అదే లేబర్ ఇన్సూరెన్స్.
అదే లేబర్ కార్డు, అదే అదే లేబర్ కార్డు అంటేనే ఇది. ముఖ్య విషయం ఏంటంటే, మన యూనియన్లో ఉన్న మేస్త్రులైనా వర్కర్లైనా సభ్యత్వం కలిగి ఉన్న ప్రతి ఒక్క వర్కర్కి మేస్త్రికి మన యూనియన్ వారు ఒకవేళ ప్రమాదం చేత చనిపోతే పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నారు. ప్రమాదాన్ని బట్టి కాలు ఇరిగినా చెయ్యి ఇరిగినా ఐదు వేల నుండి ఆరు వేల రూపాయలు కూడా ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క వర్కర్ అయినా మేస్త్రి అనేది గమనించి యూనియన్ వారికి తోడ్పడి సభ్యత్వాలు సక్రమంగా కట్టుకొని మీరు ఏదైనా ప్రమాదాలు జరిగితే ఆ స్లిప్పులు తీసుకొచ్చి మా యూనియన్లో అప్పచెప్పి సహాయం పొందగలరని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
మరియు మన వ్యవస్థాపకులు గుడ్డూరు వెంకన్న గారు, పాలి సీన్ గారు, సుజుకి సీన్ గారు, వీరందరూ కలిసి మా యొక్క ఈ యొక్క బాధ్యతలను అప్పచెప్పారు. ఆ బాధ్యతలు వాళ్ళు ఏ విధంగా అయితే మాకు ఏ నమ్మకంతోనైతే ఒప్పచెప్పారో అదే నమ్మకంతో మేము అదే విధంగా పనిచేసి పెడతామని, వర్కర్కి కానీ మేస్త్రికి కానీ ఎవరికి ఎటువంటి ప్రమాదం జరిగినా ఏ ఇబ్బందులైనా మేము ముందుండి నడిపిస్తామని, ఇదే మా ప్రెసిడెంట్ గారు చెప్పిన విధంగా లేబర్ కార్డు అనేది చాలా ముఖ్యం. అది ఎందుకంటే ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ వస్తుంది, దానివల్ల ఏ ఇబ్బందులు ఉండవు. అందుకనే దయచేసి మేస్త్రులని, వర్కర్లని, లేబర్ కార్డు లేని వారు లేబర్ కార్డు తీసుకొని మాకు సహకరించి యూనియన్ని ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు ఎలాగో ఎలాగో కొనసాగిందో అదేవిధంగా మళ్ళీ కొనసాగాలని, మాకు సహకరించాలని అందరూ అందరూ మేము తెలియజేస్తున్నాను. ఎవరికి ఏ ఇబ్బందులున్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏది అయినా సరే మాకు ఒక ఫోన్ కాల్ చేస్తే మీ దగ్గరకు వచ్చి మేము మా వంతు సహాయ సహాయ సహకారాలు అందిస్తామని, మీ ఇబ్బందులు లేకుండా మేము చూసుకుంటామని ప్రతి ఒక్కరు వర్కర్లు కానీ మేస్త్రులు కానీ మేము తెలియజేసేది ఏంటంటే ప్రతి నెల ప్రతి సంవత్సరం మేస్త్రి సభ్యత్వం కంపల్సరీ కట్టుకోండి. మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే మమ్మల్ని వచ్చి అడగండి, మేము సాయం చేస్తాం.
సెక్రటరీ గారు మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు. దాన్ని బట్టి అందరూ ఫాలో అయితే ఏదైనా మేము సాధించగలమని మా నమ్మకం ఉంది. కమిటీ మెంబర్లు కూడా మొత్తం సహకరించాలి. ప్రతి మేస్త్రి కానీ ప్రతి వర్కర్ కానీ ఏదైనా జరిగితే మేము మొత్తం ఏడు మంది సభ్యులే ఉన్నాం, ముఖ్యమైన సభ్యులు. ఆ ముఖ్యమైన సభ్యులు దేనికైనా సహకరించడానికి సిద్ధంగా ఉంటాం. అధ్యక్షులు.